సింహరాశిలో మకా నక్షత్రము మూడో పాదంలో జన్మించిన వాళ్ళకు ము అనే అక్షరం వస్తుంది. ఈ అక్షరం పెట్టుకోవాలి. అయితే వీళ్ళు అలానే అరవై నాలుగు సంవత్సరాల నర నుంచి ఎనభై నర సంవత్సరాల వరకు మీకు గురుదశ ఉంటుంది. ఈ గురుదశలో ఏమవుతుందంటే మీరు సరిగా మాట్లాడలేకపోవడం, తడబడము, ఆందోళన ఇవన్నీ ఉంటాయి. అయితే మీరు ఏమనుకుంటారంటే ఏజ్ ఎక్కువైపోయినందుకు మాట్లాడలేకపోతున్నాము, డిస్టర్బెన్స్ వస్తుంది అనుకుంటారు. అది కాదు, మీ యొక్క గురుదశ స్టార్ట్ అయినందుకు మాట్లాడే విధానంలో తేడా రావడం, మాట తడబడడం, చెప్పాల్సింది చెప్పలేకపోవడం జరుగుతుంది. దాని కొరకు మంచిగా కావాలంటే గురువు సంబంధించిన కనకపుష్య రాగము మూడు నుంచి ఐదు క్యారెట్లు మోపిల్లలు కుడి చేయి చూపుడు వేలు కట్టాలి. లేడీస్ అయితే ఎడమ చేయి చూపుడు వేలు కడితే మంచిగా అవుతుంది. ఈ స్టోన్లు అనేది మేము మేము ఆరా స్కాన్ చేసి చెక్ చేయడం అవుతుంది. ఇవి పెట్టుకున్నాక ఈ మైనింగ్ స్టోన్లు ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం మేము చెప్పిన ఈ ఫ్రీక్వెన్సీ ప్రకారం పెట్టుకుంటే మీకు అన్ని పనులు మంచిగా అవుతాయి.